అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చు. అడ్రస్ గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుందండి, మన లొకేషన్ చూపిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఎవరికి కావాలి అన్న వచ్చేసేయచ్చు అనమాట. అండ్ శారీస్, జ్యువెలరీ అన్నీ తీసుకోవచ్చు ఏది కావాలి అన్న. ఫస్ట్ అయితే ఎప్పట్లాగే జ్యువెలరీ. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ అండి, పొంగల్ వస్తుంది కదా, పొంగల్ త్రీ డేస్ పక్క రోజు అంటే మొత్తం ఫోర్ డేస్ మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదు. సో మళ్ళీ కాల్స్ చేసాము, మెసేజెస్ చేసాము, ఆన్సర్ లేదు, ఎప్పుడు ఏంటి డీటెయిల్ అని చెప్పి ఎవరు ఎంక్వైరీ చేయొద్దు. అండ్ ఫోర్ డేస్ అయితే షాప్ క్లోజ్ ఉంటుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. నో మెసేజెస్, నో కాల్స్ పొంగల్కి మాత్రం. పొంగల్ వరకు ఎప్పట్లాగే మెసేజెస్ కాల్స్ ఉంటాయి, మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు. ఆ తర్వాత మాత్రం ఆ ఫోర్ డేస్ షాప్ క్లోజ్ ఉంటుంది, నో మెసేజెస్ నో కాల్స్. ఆ తర్వాత మాత్రమే మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ప్రోడక్ట్ రావాల్సి ఉన్నా, ఇంకేది ఉన్నా ఇబ్బంది లేదు, మేము చెక్ చేస్తాము. మీ ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం, దాని వైజ్ అస్సలు ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను చంద్రహారాలు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే జ్యువెలరీ చూపిస్తాను. అండ్ అలానే మెసేజెస్ అంటే వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు ఫోన్స్, హెల్పర్స్ మెసేజ్ చేసేవాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర నుంచి కొంచెం కొంచెం రిప్లై ఇస్తుంటారు తప్పించి మొత్తం ప్రాపర్గా ఒకసారి అయితే రిప్లై ఇవ్వలేరు, అసలు ఇవ్వకుండా ఉండరు. కానీ లేట్గా ఇస్తారనమాట, చాలా లేట్గా. ఏదైనా డౌట్ ఉన్నా చాలా లేట్గా, లేట్ అయినా ఎవరు తిట్టుకోవద్దు. రిపీట్ రిపీట్ మెసేజెస్ చేయొద్దు, రిపీట్ రిపీట్ చేస్తే ఇంకా లేట్ అవుతుంది మీకు. ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి, త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో క్యూట్ ఇయర్ రింగ్స్, చాలా చాలా బాగున్నాయి చూడొచ్చు. చాలా హైలైట్ డిజైన్, డిజైన్ వచ్చేసి ఇలా వస్తాయి. పైన రూబీ వచ్చేసింది పెద్దదిగా హైలైట్ అందు లక్ష్మీదేవి అమ్మవారు టెంపుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. మీరు ఆర్డర్ చేసిన తర్వాత ఇవి మాకు ప్యాకింగ్ టైం తీసుకుంటాం అంతే, ప్యాకింగ్ టైం తీసేసుకొని డిస్పాచ్ చేస్తాము. అండ్ ఏదైనా డౌట్ ఉన్నా మీకు ఫోన్పే గూగుల్ పే నెంబర్తో పాటుగా డీటెయిల్గా చెప్తున్నాము ఏ ప్రోడక్ట్ ఎన్ని రోజులకు డిస్పాచ్ చేస్తాము అని చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. లక్ష్మీదేవి అమ్మవారా, ఇక్కడ వచ్చేసి టెంపుల్ డిజైన్ ఎంత మంచిగా పైన టెంపుల్ ఉన్నట్లుందో చూడొచ్చు. అండ్ కింద వచ్చేసి ఇట్లా పీటలా ఇచ్చేసి ఇక్కడ బాల్స్ అనేది హ్యాంగ్ చేశారు, ముత్యాలు, చాలా బాగుంది. Three ninety nine free shipping అండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో తెచ్చేసాను, చాలా హైలైట్ డిజైన్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి క్యూట్గా. రియల్గా చూస్తే అసలు వదలమండి, అంత బాగున్నాయి. గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గదు. అండ్ చంద్రహారం అండి, నేను ఎన్ని మోడల్స్ చంద్రహారాలు తెచ్చినా మనకి ఇంకా కావాలి అంటారు, అలానే ఫుల్ వాంటింగ్. ఈ రీసెంట్ డేస్లోనే పీకాక్ వచ్చి ఎయిట్ నైంటీ నైన్ పెట్టానా, అవి నాకు దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ ట్వంటీ పీసెస్ ఆర్డర్ వచ్చాయండి. ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఎయిట్ నైంటీ నైన్లో కాకుండా కొంచెం తక్కువలో తేవచ్చు కదా. ఈ రీసెంట్ డేస్లో ఎన్ని మోడల్స్ పెట్టినాను, ఎన్ని మోడల్స్ పెట్టినా నాకు అలానే మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీస్ వస్తున్నాయి. Thank you so much for your support. నేను పెట్టుకున్నాను కదా, సేమ్ వేసుకున్న చంద్రహారం అండి. Just six ninety nine free shipping. ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసి ఇలా ఫైవ్ లైన్స్ వస్తాయి. మంచిగా లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేస్తుంది. రూబీ అండ్ ఎమరాల్డ్ రెండు ఉన్నాయి. ఇలా స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది. చాలా ప్రిట్టి ఉంది, చాలా చాలా ప్రిట్టి ఉంది. ఇలా చూడొచ్చు, హైలైట్ డిజైన్, మంచిగా ప్రీమియం క్వాలిటీ. గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మన గోల్డ్ కాదు అని చెప్పిన నంబరు గోల్డ్ కలర్లోనే ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ కాబట్టి ఇంకా అసలు టెన్షన్ ఉండదు. అండ్ డిజైన్ అయితే వేరే లెవెల్. ఇక్కడ చూడొచ్చు, అమ్మవార అమ్మవారి కింద ఎంత మంచిగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చున్నారు, చాలా బాగుంది. రియల్గా అయితే వేరే వేరే లెవెల్ ఉందన్నమాట డిజైన్ వచ్చేసి. కలర్ వచ్చేసి మన గోల్డ్ కలర్లో ఉంది. ఇప్పుడు నాది ఉంది కదా, చూడొచ్చు, మిక్స్ అవుతుందా లేదా, ఇలా గోల్డ్ కలర్లో ఉందన్నమాట. సో మనకి చూడడానికి కూడా అచ్చం గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది మైక్రో ప్లేటెడ్లో. అండ్ లెంత్ వైజ్ చూడొచ్చు, ఇప్పుడు నేను వేసుకున్న లెంత్ సేమ్ లెంత్, ఇంత లెంత్ వస్తుంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇప్పుడు నేను వేసుకున్న శారీలోనే టూ కలర్స్ అని చెప్పాను కదా, ఇది ఒక కలరు, సేమ్ మొత్తం ఎల్లో వస్తుంది. మనకేంటంటే బోర్డర్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్ అండి. కలర్ వచ్చేసి బోర్డర్ కలర్ చేంజ్ అవుతుంది. శారీ మొత్తం కూడా ఇలా పిచ్వాయి డిజైన్లో మొత్తము డాట్ ముగ్గు, చుక్కల ముగ్గులు, చుక్కల ముగ్గు ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుంది అనమాట. మనం గడప దగ్గర వేస్తాం కదా చుక్కల ముగ్గురు పందిరికి అన్నట్లుగా ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా మొత్తం బనానా లీవ్స్లోనే లోటస్ లీవ్స్ ఇలా డిఫరెంట్గా ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ ఇలా చుక్కల ముగ్గులతోటి అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి మంచిగా పిచ్చివాయి డిజైన్లో చాలా చాలా బాగుంది. అండ్ బార్డర్ అండి, బార్డర్ అయితే ఎలిఫెంట్ థీమ్లో ఇచ్చేస్తున్నారు. Zari weaving border, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. అండ్ పై వైపు ఈ బనానా ట్రీస్ అండి, చాలా హైలైట్ ఉంది. ఇలా చూస్తే అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలా చూడండి సింగిల్ పిన్ పెట్టుకున్న ఈ బనానా లీవ్స్ వల్ల ఎంత హైలైట్ అయింది అనేది చాలా చాలా బాగుంది అనమాట లుక్. విడిగా శారీ చూస్తే అర్థం కాదు, బట్ మనం వేసుకుంటేనే చాలా చాలా బాగా అర్థమవుతుంది శారీ వచ్చేసి. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. పళ్ళులో కూడా మంచిగా పిచ్చివాయి డిజైన్తో వచ్చేసింది. డిజైన్ అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది పళ్ళు కూడా. అండ్ సింగిల్ లేయర్లో కూడా శారీ చూడొచ్చు ఎలా ఉందని. ట్రాన్స్పరెంట్ కానీ అలా ఏం పెద్దగా లేదు, అసలు లేదని చెప్పాలి, పెద్దగా కాదు. నా ఫ్లోర్ టచ్ అవుతుంటే శారీ వచ్చేసి ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు నేను ఎంత ఫ్యాటీ ఉన్నాను. అండ్ నా హైట్ వచ్చేసి ఫైవ్ త్రీ హైట్ అనమాట. శారీ మొత్తం కూడా మంచిగా పిచ్వాయి డిజైన్ తోటి సూపర్ అండి.
ఇలా చూడొచ్చు, చాలా బాగుంది. పైన ఇక్కడ బనానా లీవ్స్ రావడం కానీ, ఇక్కడ మొత్తం ఇలా డిజైన్ రావడం కానీ, ఈ డిజైన్ కానీ, మనకి ఇది కానీ, ఓన్లీ ఈ బార్డర్ వరకే మనం పిన్ పెట్టుకున్న హైలైట్ ఉంటుంది. ఇలా బార్డర్ వరకే మనం పిన్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ బార్డర్ హైలైట్ అవుతూ చాలా బాగుంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచిగా ప్లెయిన్ ఇచ్చున్నారండి. ఈ శారీకే కాదు వేరే దానికి కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ అనేది జరీ ఇలా కస్టమైజ్ చేసుకున్నా కదా, మీకు ఇలాగ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇలాంటి బ్లౌజ్ ఉందనుకోండి మనకి వేరే వేరే దానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఇలా పెట్టుకున్నాను చూడవచ్చు, చాలా బాగుందన్నమాట. అంటే మల్టీ యూజ్ చేసుకోవచ్చు మనం. బ్లౌజ్ వచ్చేసి ఒక్క బ్లౌజ్ ఉంటే ఒక టూ త్రీ శారీస్కి యూజ్ అవుతుంది హ్యాపీగా. చాలా బాగుంది మంచిగా బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ కూడా దానికి తగ్గట్టుగా సూపర్ హైలైట్ ఉంది. శారీ క్లాత్ మహారాణి సిల్క్ అండి, ఇలా వచ్చేస్తుంది. వచ్చేసి సేమ్ నేను ప్రజెంట్ చేసుకున్న శారీనే చూపిస్తున్నాను. శారీ ఓవరాల్గా అయితే చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే ఇలా చూడొచ్చు, మంచిగా బార్డర్ జెరీ వీవింగ్ హైలైట్ అవుతూ శారీ మొత్తం కూడా ఇలా పిచ్వాయి డిజైన్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ ముగ్గులు అల్లికలు కానీ, అండ్ ఇక్కడ బనానా డిజైన్ కానీ, పై వైపు బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది. బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా ఇలా ఇస్తున్నారు, మనకి మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అని మేము చేసి ఇచ్చేస్తాము. అండ్ పళ్ళు కానీ శారీ కానీ సూపర్ హైలైట్, వేరే లెవెల్. ఇలా చూసేదానికి మనం వేసుకుంటే లుక్ చూడొచ్చు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. అండ్ ఓన్లీ ఇది మాత్రమే, అంటే ఓన్లీ బార్డర్ మాత్రమే ఇలా వేసుకున్న లుక్ చాలా బాగుంటుంది. బార్డర్ మంచిగా మనకు హైలైట్ అవుతూ ఇంకా బాగా గ్రాండ్గా కనపడుతుంది. గ్రాండ్గా ఉండాలంటే ఇలా బార్డర్ హైలైట్ అవుతూ చేసుకోవచ్చు అనమాట. అండ్ బార్డర్ ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది జెరీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి. నార్మల్ వాష్, వాష్ కోసం మళ్ళీ డ్రై క్లీనింగ్ అది చేయించాల్సిన అవసరం లేదు. క్లాత్ వచ్చేసి మహారాణి సిల్క్. అండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా హైలైట్ అండి పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది మన దగ్గర. మీరైతే ఆర్డర్ చేసే ముందుగా ఒకసారి మీకు ఫోన్పే గూగుల్ పే నెంబర్తో పాటు ఎన్ని రోజులు డిస్పాచ్ చేస్తాము అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం కదా, అన్నీ చెక్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ ఈ పై వైపు ఈ బనానాస్ ఎంత మంచిగా ఉన్నాయో చూడొచ్చు. ఈ బనానా డిజైన్ అనేది చాలా బాగుంది కదా, చాలా హైలైట్గా కనిపిస్తుంది బనానా డిజైను. అండ్ ఇక్కడ ఇదండి ఎంత ప్రిటీ ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. And at the same time blouse, blouse కూడా చాలా బాగుంది. కలర్ వచ్చేసి మంచిగా బాటిల్ గ్రీన్ బార్డర్ కానీ బ్లౌజ్ కలర్ కానీ, శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. హల్దీస్కి అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లౌజ్ ప్లేన్ ఇవ్వడం వల్ల మనకి టూ త్రీ శారీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మంచిగా. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.